తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని పింఛన్దారులను మోసగిస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో సీతారాంపేట్ గోగ్లోని ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ వికలాంగుల మరియు చేయూత పింఛన్దారుల సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రాష్ట్రంలోని పింఛన్దారులను సీఎం రేవంత్ రెడ్డి మోసగిస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన వెంటనే దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయల, ఆసరా పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారని, 19 నెలలు దాటినా అమలు చేయలేదని విమర్శించారు. పింఛన్దారులకు అందాల్సిన సొమ్ము నెలకు 1000 కోట్ల రూపాయల చొప్పున ఇప్పటి వరకు 20,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారని ఆరోపించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని హామీ ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడిచినా పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
లేవన్నా, మాకు కాళ్ళు లేవు, మాకు చేతులు లేవు, కళ్ళు లేవన్నా, దయచేసి మా పెన్షన్ పెరిగేటట్టు చూడు అని అన్నాను. ఎంత పెన్షన్ అమలు జరుగుతుందని నేను ఇప్పుడు అడిగా.
తీవ్ర వైకల్యం కలిగిన, కండరాల క్షీణత ఉన్న వ్యాధిగ్రస్తులకు రాష్ట్ర ప్రభుత్వం నెలకు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు.
200 అన్నాడు. 200 పెన్షన్ ఎంత పెరిగితే మీరు బాగుంటుంది అని అన్నా. ఓ 1500 కావాలన్నారు. అప్పుడు నేను అన్నా, తప్పకుండా మీకు వచ్చి కొట్లాడతానని చెప్పి మాట ఇచ్చి ఆ 1500 రూపాయల పెన్షన్ సాధన కోసం 2007 ఆగస్టు నెలలో, ఇదే సర్వే ఇదే నెల, 2007 ఆగస్టు నెలలో వికలాంగుల కాపాడు సమితిని ఏర్పాటు చేసి మళ్ళీ చలో హైదరాబాద్ పిలుపునిచ్చి లక్షల మంది పెన్షన్ కోసం ఎప్పటి నుంచి 200 రూపాయలు అమలు జరుగుతున్న రోజుల నుంచి 1500 రూపాయల పెన్షన్ కోసం పార్టీ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది.
అధికార పక్షం అన్యాయం చేస్తుంటే ప్రతిపక్షం నోరు విప్పడం లేదని మందకృష్ణ మాదిగ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తెలంగాణలో చేయూత ద్వారా పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులను ప్రభుత్వం మోసం చేసిందని ఆయన ఆరోపించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా లబ్ధిదారులకు 4,000 రూపాయలు చెల్లిస్తామని ఆ తరువాత విమర్శించిందన్నారు.
ఆ పోరాటానికి దిగొచ్చిన రాజశేఖర గారి ప్రభుత్వం ఇద్దరు మంత్రులు పంపి చర్చలు పంపి 500 ఒప్పుకున్నది.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ఉన్న చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి లేదన్నారు. నవంబర్ మొదటి వారంలో పెన్షన్తో పాటు 10 నెలల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
500 ఒప్పుకున్నారు కానీ 500 అమలు చేయలేదు. అమలు చేయకపోతే నేను, నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిడ్స్ లో 5 అంతస్తుల మేడ మీదకి ఎక్కి తిండి మానేసి ఆమరణ దీక్ష చేశాం.
పెంచిన పెన్షన్ ఇవ్వకపోతే వికలాంగుల సమాజాన్ని, చేయూతదారులను అందరినీ మరో ఉద్యమానికి మానసికంగా సిద్ధం చేయడానికి ఎంఆర్పీఎస్ బాధ్యత తీసుకుంటుందన్నారు.
హైదరాబాద్, తెలంగాణ అంతా, ఆంధ్రప్రదేశ్ అంతా ఇబ్బందులు పడ్డది. అప్పుడు ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది. అప్పుడు రాజశేఖర్ గారు మళ్ళా చర్చలకు నా దగ్గరికి మల్లు రవిని పంపించి ఆ నెల నుంచి 500 రూపాయల పెన్షన్ అమలు చేయడానికి నలుగురు సిద్ధమైంది.
మరి నవంబర్ 26న పెన్షన్దారుల పోరాట దినంగా ప్రకటించి వికలాంగులు, చేయూత పెన్షన్దారులతో చలో హైదరాబాద్ కు పిలుపునిస్తామన్నారు.
అప్పుడు 500 పెన్షన్ మొదలైంది.
ఇందిరా పార్క్ దగ్గర వికలాంగుల మహాఘర్షణ వేలాది మందితో నిర్వహిస్తామని మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు.
500 పెన్షన్, 500 పెన్షన్ అప్పుడు నేను దీక్ష విరమించాను. అంటే నా వికలాంగ పక్షాన అమలు దీక్ష చేయాల్సి వచ్చింది. చేశాం, 500 తీసుకొచ్చేసాం. 500 పెన్షన్ 1500 సాధించాలనుకున్నాం. ఆ 1500 కోసం మళ్ళీ బహిరంగ సభ పెట్టాం. ఆ బహిరంగ సభకు చంద్రబాబు నాయుడు గారు, టీఆర్ఎస్ వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసారు. మేము కూడా 1500 ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం. ఆ ఒప్పుకున్న ఫలితమే కేసీఆర్ ఇక్కడ 1500 ముందు తెలంగాణ అమలు చేసిండు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ 1500 అమలు చేశాడు. అంటే నేను ఏదైతే హామీ ఇచ్చానో నా పేద వర్గాల వికలాంగులకు 1500 రూపాయలు సాధించేంత వరకు మీకు అండగా నిలబడతాను ఏదైతే హామీ ఇచ్చామో అంతిమంగా 1500 రూపాయలు వచ్చేసింది. సర్కారు రావాలంటే దీన్ని 3000 పెంచుతామని చెప్పి మీరు మాట ఇవ్వండి అని చెప్పి నేను వాళ్ళని అడిగా. వాళ్ళు వెంటనే 3000 పెంచుతామని వాళ్ళు మాట ఇచ్చారు. ఎప్పుడైతే 3000 అని కాంగ్రెస్ వాళ్ళు అన్నారో కేసీఆర్ వెంటనే మీరు 3000 ఇస్తారా, మేము 3100 రూపాయలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ అన్నాడు. అవే 3016లో అది దారితీసింది.
ఆ 3016 మనం డబల్ చేయించాలని చెప్పి 6000 కోసం పోరాటం మొదలు పెట్టాం. 6000 కోసం నేను తిరుగుతున్న రోజుల్లోనే కేసీఆర్ ఒక 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వడం మొదలు పెట్టిండు. ఆయన 6000 సాధించాలని జరుగుతున్న పోరాటంలో భాగమే పోరాటం చేస్తున్న సమయంలోనే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ మేము ఖచ్చితంగా వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. కానీ అమలు చేయమని ఇప్పుడు కోరుతున్నాం. అంటే ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు 200 ఉండే పెన్షన్, ఒకనాడు ఎంఆర్పిఎస్ పట్టించుకోక ముందు 200 పెన్షన్ ఉండే. కానీ 200ని 500కు పెంచేటట్టు చేశాం. 500ని 1500కు తీసుకొచ్చాం. 1500ని 3000 తీసుకొచ్చాం. 3000 4000 తీసుకొచ్చాం. 4000 6000 కావాలన్నాం. ఆడ చంద్రబాబు నాయుడు 6000 ఇస్తున్నాడు, నువ్వు ఇస్తావని ఎందుకు ఇస్తలేవో చెప్పమని అడగడం కోసం యుద్ధం చేస్తున్నావు. నువ్వు ఇస్తావన్నావు, నువ్వు 6000 ఒప్పుకున్నావా లేదా? రేవంత్ రెడ్డి ఒప్పుకున్నావు, మరి ఎందుకు ఇస్తలేవు 20 నెలలు గడిచినా? అంటే మీ అన్నగా నేను వికలాంగుల గురించి మనం మాట్లాడుతున్నానంటే ఈ రోజు నుంచి నేను మాట్లాడింది కాదని 18 ఏళ్ళుగా నా వికలాంగుల సమాజంతో నాకు ఉండబడే అనుబంధం, ఎంఆర్పిఎస్ ఉండే అనుబంధం నేను కోల్పోకుండా నిరంతరం మాట్లాడడం కోసమే ఇవాళ నేను
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.